దాదాపు 12, 14 ఆవులు ఇస్తున్నాడు. వీళ్ళకి ఇప్పుడు రెండోది మహానందిలో ఒకటి పోయింది, ఇప్పుడు మళ్ళీ రెండోది ఆవులాపల్లిలో. కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొట్టండి నాయన, మీరు చీమలు కుట్టలేదు. డోరు చిలుమూరు కుమార్ రెడ్డి గారు ఉప్పరపల్లి, దేవన రమేష్ రెడ్డి గారు వెంకటంపల్లి వారు మాత్రం
అట్టే ప్రైజ్ కూడా పెట్టు మళ్ళా, ఎందుకు ప్రైజ్ పెట్టట్టే అయిపోయి ముందుకు రానా?
ఇందో
ముందుకు
దీంట్లో 7
తాడు కొట్టండి, క్లాస్ కొట్టండి మరి, గట్టిగా చెప్పండి కొట్టాలా?
అన్ని కలిపి పట్టుకోమంటాడా?
సుంకే సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా కంబైన్, బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల వారి జత 915 అడుగుల 8 అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
3900
1,20,000 రూపాయలు కలిపి మళ్ళా గోమాతలు కన్సలేషన్ దగ్గర దగ్గర ఉంది.
దీనికి 7.
రైట్, కన్సలేషన్ మళ్ళా తర్వాత.
వీడి ఫోటోనా?
కాదు, ఈడు ఇది
వస్తుంది రెడీ.
మధ్యలో.
పార్ల వాళ్ళు పార్ల ఇంకా.
పక్కదినరా పిల్లలు.
సెకండ్ రెండో బహుమతి సాధించిన వారు సిగ్నల్ అందరూ ఇక్కడ రాండి రా.
మీరు వెనక్కి జరగరా రోయ్, మీరు పక్కన రాడండి, సిగ్నల్ రాడండి.
మార్చాల చంద్రబాబు రెడ్డి గారు తోటపల్లి సర్పంచ్ గారు రెండో బహుమతి.
ఏం తింటారండి సిగ్నల్ రాదంటే అక్కడ?
రా రా రానా
నువ్వే ముందర ఉండవు.
రారా దీన్ని ఈడ.
బాబాయ్ వద్దు, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వస్తాయి, మీరు చూడండి. ఊరికి ఏంది మీకు అదంత పని? మళ్ళా యూట్యూబ్లో వర్షం ఒంగోలు బుల్స్ చక్రి బుల్స్ అని ఒకటి వస్తాయి.
స్వామి లేదు, ఆఫ్ చేసినాలే.
లైవ్ పోతుంది అట్లా.
కొట్టండి మరి, క్లాస్ కొట్టండి. రెండో బహుమతి అందజేస్తుంది. పేపర్ నాటుంది. మార్చల చంద్రబాబు రెడ్డి గారు తోటపల్లి సర్పంచ్ గారి జత 3703 అడుగుల 10 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేస్తారు. కొట్టాల క్లాస్ కొట్టండి, అందరూ చెప్పండి కొట్టాలా. మూడో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత 3468 అడుగుల 5 ఇంచులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రా రా ముందర రా. మూడో బహుమతి కరెంటు అనంతపురం జిల్లా దత్తా తీసుకుంటున్నాడు అమెరికా లెక్కతో.
క్లాప్స్ కొట్టండి అన్న.
కొట్టాల క్లాస్ కొట్టాలా. నాలుగో బహుమతి సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం. రానా
సట్టన్న
హుస్సేనాపురం వారి జత 3357 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సరేనా?
నా డబ్బులు ఇట్లా చూసుకోండి.
హిటాచి ఓనర్ పుట్లూరు సత్యనారాయణ రెడ్డి గారు అందజేస్తున్నారు.
క్లాప్స్ కొట్టండి.
కొట్టండి, క్లాప్స్ కొట్టాలా. ఐదో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని. వారి జత 3330 అడుగుల ఒక్క అంగుళం లాగా ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. రామరాజపల్లి సర్పంచ్ గారు అందజేస్తున్నారు. కొట్టాల, క్లాస్ కొట్టాలా. పేరు గుర్తుకు రాలేదు.
బీసీ ముత్యాల రెడ్డి.
బీసీ ముత్యాల రెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్. సర్పంచ్ చెప్పిన పేరు రాలేదు రెడ్డి, బీసీ ముత్యాల రెడ్డి. రైట్. 5 అయిపోయింది. 6 కుకేవిఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు. 6 3300 అడుగులు లాగి ఆరో బహుమతిని కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు సాధించారు. రసూలు అందజేస్తున్నారు కమిటీ. రైట్, కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. ఏడో బహుమతి తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి. అందరూ డబ్బులు ఈడేసుకోండి అన్న. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి వారి జత 3103 అడుగుల 2 ఇంచులు లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు. రైట్. ఎనిమిదో మాట్లాడు.
కాదు, దాంట్లో
కేఆర్ బుల్స్ కే రామాంజనేయులు గారు గర్లదిన్నే వారి జత జ్వాలా బాహుబలి జత 33,048 అడుగుల 7 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నారు.
అది వీడియో నా, ఇది లైవ్.
ఎవరా రమేష్, ఎవరున్నారు? రైట్, కొట్టండి, క్లాస్ కొట్టండి, పిల్లలందరూ కొట్టండి. ఇంటికి పంపించాలి ఇప్పుడు.
రమేష్ మందు కూడా తెప్పిస్తాడు అల్లుడు ఇప్పుడు.
డోయరు 8 అయిపోయింది. 9, 10 కలిపి మళ్ళీ పంచుకోండి, రెండు కలిపి తీసుకోండి.
నిధులు డిస్పాచ్ చేస్తాడు.
10, 8, 18,
15, 10, 25.
25 సరే సగం.
12.5, 12.5.
12.5, 12.5. రెండు జతలు కూడా రమేష్ బాబుది, దాస్ గారిది.
బ్యాగ్ పట్టు.
రైట్.
నా డబ్బులు బయట వేయొద్దండి, ఇడే ఉంచుకోండి.
వారి జత 3357 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
నా డబ్బులు ఇట్లా చూసుకోండి.
హిటాచి ఓనర్ పుట్లూరు సత్యనారాయణ రెడ్డి గారు అందజేస్తున్నారు.
క్లాప్స్ కొట్టండి.
కొట్టండి, క్లాస్ కొట్టాలా. ఐదో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని. వారి జత 3330 అడుగుల ఒక్క అంగుళం లాగా ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. రామరాజపల్లి సర్పంచ్ గారు అందజేస్తున్నారు. కొట్టాల, క్లాస్ కొట్టాలా. పేరు గుర్తుకు రాలేదు.
బీసీ ముత్యాల రెడ్డి.
బీసీ ముత్యాల రెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్. సర్పంచ్ చెప్పిన పేరు రాలేదు రెడ్డి, బీసీ ముత్యాల రెడ్డి. రైట్. 5 అయిపోయింది. 6 కుకేవిఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు.
6 3300 అడుగులు లాగి ఆరో బహుమతిని కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు సాధించారు. రసూలు అందజేస్తున్నారు కమిటీ. రైట్, కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. ఏడో బహుమతి తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి. అందరూ డబ్బులు ఈడేయించుకోండి అన్న. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి వారి జత 3103 అడుగుల 2 ఇంచులు లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు. రైట్, ఎనిమిదో మాట్లాడు.
కాదు, దాంట్లో
కేఆర్ బుల్స్ కే రామాంజనేయులు గారు గర్లదిన్నే వారి జత జ్వాలా బాహుబలి జత 33,048 అడుగుల 7 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నారు.
అది వీడియో నా, ఇది లైవ్.
ఎవరా రమేష్, ఎవరున్నారు? రైట్, కొట్టండి, క్లాస్ కొట్టండి, పిల్లలందరూ కొట్టండి. టీ పంపిస్తారు ఇప్పుడు డోయరు.
మందు కూడా తెప్పిస్తాడు అల్లుడు ఇప్పుడు.
8 అయిపోయింది, 9, 10 కలిపి మళ్ళీ పంచుకోండి, రెండు కలిపి తీసుకోండి.
ఎద్దులు డిస్పాచ్ చేస్తాడు.
10, 8, 18,
15, 10, 25.
25, సరే సగం.
12.5, 12.5.
12.5, 12.5. రెండు జతలు కూడా రమేష్ బాబుది, దాస్ గారిది. రైట్.
నా డబ్బులు బయట వేయొద్దండి, ఇడే ఎంచుకోండి.